మీలో ఈ సత్క్రియలను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. ఫిలిప్పీ ఒకటి ఆరు. ఈ సత్క్రియలను ఆరంభించినటువంటి దేవుడు ఆయన కంటిన్యూ చేస్తాడంట. ఎప్పుడు వరకు అంటే అంతం వరకు, ఆఖరి వరకు, ఆయన రాకడ వరకు నడిపించగల శక్తిమంతుడు. రక్షణ ప్రారంభింపజేసిన దేవుడు ఆ రక్షణలో నువ్వు పడిపోకుండా దేవుడితో నువ్వు నడవగలిగితే పరలోక రాజ్యం చేరేంత వరకు నిన్ను విడవకుండా నడిపించే దేవుడు. మనం ఈ లోకంలో ఉన్నప్పుడు నీ స్టోరీ అయిపోయింది అనుకుంటున్నావేమో, నీ జీవితానికి అంతం వచ్చింది అని అనుకుంటున్నావేమో, ఇక నేను సాధించలేను, ఇక ముందుకు వెళ్ళలేను, ఈ రోగం నన్ను ఓడించింది, ఈ సమస్యలు నన్ను ముందుకు పోనివ్వట్లేదు అని భయపడుతుంటే మనసు మార్చుకో దేవుని బిడ్డ. ఈరోజు ఈ వర్తమానం నీకే. నీ జీవితాన్ని తిరిగి ప్రారంభించే ప్రభువు నీతో ఉన్నాడు. ఆమేన్. ఆయన నీ జీవితాన్ని ప్రారంభింపజేస్తాడు. ఆమె జీవితం బ్రేక్ అయిపోయింది. ఆమె వివాహం చేసుకున్న ఆయన మోసం చేశాడు. వాడు ఒక మోసగాడిని ఒక మోసగాడని తర్వాత తెలిసింది. అతన్ని జైల్లో పెట్టారు. అరే, నా బ్రతుకు ఎందుకు ఇలా అయిపోయింది? అందరూ ఆమెను చూసి నవ్వారు. ఆమె ఒక వెహికల్ నడిపించుకుంటూ వెళ్ళింది. The end of the road అనే దగ్గర వెహికల్ ఆపింది. అది నా బ్రతుకు కూడా ఎండే ప్రభువా, రోడ్డుకి ఎండే, నాకు రోడ్డుకి మాత్రమే ఎండే కాదు, నా బ్రతుకు కూడా ఎండే వచ్చింది. ఆ లోయలో దూకి చనిపోతే బెటర్ అని ఒంటరిగా వెళ్ళి ఏడుస్తూ ఉంది. లోపల ఎక్కడో తన మనసులో చనిపోతే, ఆత్మహత్య చేసుకుంటే నరకానికి పోతావు, నీ ఆత్మను నరకానికి పోగొట్టుకోవద్దు, ఇప్పటికైనా ధైర్యం చేసి నీ దేవుణ్ణి ప్రార్థించమన్నప్పుడు చిన్న ప్రార్థన చేసుకుంటానని చనిపోయే ముందు ప్రార్థన చేసుకుంది. దేవా అని ప్రార్థిస్తుండగా పరిశుద్ధాత్ముడు ఆమె హృదయంలో ఒక కదిలింపు కలగజేశాడు. ఆమెకు కొన్ని ఆలోచనలు వస్తూ ఉన్నాయి. ఏంటి ఆ స్వరం అంటే, నా కుమార్తె, ఎండ్ ఆఫ్ the road, రోడ్డుకి ఎండని ఎక్కడైతే ఉందో నువ్వు నా యందు విశ్వాసం ఉంచినట్లయితే దాన్ని బిగినింగ్ ఆఫ్ the రోడ్గా మార్చేస్తాను, నీ జీవితాన్ని మారుస్తా అన్నాడు. హల్లెలూయా. యేసయ్య. ఏంటి అంటే ఏంటి దేవా అంటే, నా జీవితం అంతమైపోయింది, ఇక నా బ్రతుకు ముందుకు గతి లేదు అంటున్నావు కదా, ముందు గతి లేదని ఇక నాకు మంచి భవిష్యత్తు ఉంటుందంటున్నావు కదా, నువ్వు నా యందు విశ్వాసం ఉంచి ముందుకు నడిస్తే, నా మార్గంలో నడుచుకున్నట్లయితే నేను నీకు మంచి ప్రారంభాన్ని ఇస్తాను, ఎండ అనే బోర్డును తీసేస్తాను, నీ జీవితంలో ఒక సత్క్రియను ప్రారంభించి దానిని అంతం వరకు నడిపిస్తాను అన్నప్పుడు ఆమె వెంటనే కుప్పకూలి ఏడ్చి కన్నీళ్లు కార్చి పశ్చాత్తాపడి దేవునికి తన హృదయం ఇచ్చింది. ఆ తర్వాత కేథరిన్ కోల్మన్ లైఫ్ ఏమైందో తెలుసా? ప్రపంచంలో అనేక ప్రాంతాలకు ఆమెను సువార్తికురాలుగా పిలిచారు. వాక్యం చెప్పింది. అనేక చర్చిలకు వెళ్ళి అనే చనిపోయేంత వరకు సువార్త చెప్పింది. బలపర్ ఆమె ఆమె అనేకులను రక్షణలోనికి నడిపించింది, బలపరచగలిగింది. ఆమె బలపడింది, ఇతరులను బలపరచగలిగింది.
దేవుడు ఆమె జీవితానికి నూతన మార్గాన్ని తెరిచాడు. దేవుడు ఆమెను వాడుకున్నాడు. దేవుని బిడ్డ, నీకు ప్రారంభం ఇస్తున్నాడు. ఇక నుంచి నువ్వు ముందుకే గాని వెనక్కి వెళ్ళవు. ఓటమి ఇంతవరకు చూశావు, ఓటమిని విజయంగా మార్చగల దేవుడు చేయి పట్టుకో. ప్రభువా, నన్ను నడిపిస్తావు అని నమ్ముచున్నాను, నాకు నిరీక్షణ ఉంది ప్రభువా అన్నవారు దేవునికి స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు మేఘారుడై వచ్చేంత వరకు లేదా నువ్వు ఈ భూమి మీద నుండి పరలోకం వెళ్ళేంత వరకు నీలో ప్రారంభించబడిన మంచి కార్యక్రమం ఏదైతే దేవుడు పెట్టాడో దాన్ని కొనసాగిస్తూనే ఉంటాడు అని నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. Praise the lord. భీకర ధ్వని గల మార్గమునందు నన్ను స్నేహించిన నా ప్రియుడవు నీవు. ఆ భీకర ధ్వని గల మార్గమునందు నన్ను స్నేహించిన నా ప్రియుడవు నీవు. కలనైన మరువను నీవు నడిపిన మార్గం, క్షణమైన విడువను నీతో సహవాసం. కలనైన మరువను నీవు నడిపిన మార్గం, క్షణమైన విడువను నీతో సహవాసం. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే, నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నా కొరకు గొప్ప మేలు నువ్వు ఉద్దేశించి ఉన్నావు. మీ పిల్లల కొరకు గొప్ప ఉద్దేశాలు ఉన్నాయి. మీ బిడ్డల విషయంలో గొప్ప కార్యాలు దేవుడు చేయాలని కోరుతున్నాడు. నిజం, ప్రార్థించండి. మీ పిల్లల కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేయండి. మీ ఇంటి వారి కొరకు ప్రార్థన చేయండి. మానొద్దు. ఆయన యందు భయభక్తి గల వారికి దేవుడు గొప్ప మేలులు దాచిపెట్టాడు. వాటిని పొందుకునేలాగా చేతులు పైకెత్తి గట్టిగా ప్రార్థన చేద్దాం. నిన్ను ఆశ్రయించిన మా జీవితాలకు మీరు దాచి ఉంచిన మేలులు ఎంతో గొప్పవి నాయనా. ఈ రాత్రి నెమ్మదితో పడుకొని సురక్షితంగా కాపాడబడినట్లుగా నీ అగ్ని కంచె వేసి మమ్మల్ని కాపాడండి. మీ చిత్తంలో కొనసాగే కృప మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు ప్రశస్త నామంలో వీరందరికీ చక్కని నిద్ర దయచేసి తెల్లవారి లేచే కృపను మాకిమ్మని క్రీస్తేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రార్థన నిన్ను పైకి తీసుకొస్తుంది. ప్రార్థన నిన్ను పాపానికి దూరం చేస్తుంది. ప్రార్థన నిన్ను ఫలింపచేస్తుంది. ప్రార్థన నిన్ను ప్రభు సన్నిధికి చేరుస్తుంది. ప్రార్థన నిన్ను పవిత్రుడిగా బ్రతికేలా చేస్తుంది. ప్రార్థన నిన్ను పరలోక మార్గానికి తీసుకుని వెళ్తుంది. ప్రార్థన నిన్ను పాపులను రక్షణలోనికి తెచ్చేలా చేస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord.
ఈ వాగ్దానం విని ఊరుకోవద్దు. వాగ్దానం విన్నాక ఆమేన్ చెప్పి ఇతరులందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. అనేకులు ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దేవుని మాటలు అనేకులకు చేరవేయండి. God bless you. God bless you.